ఓం గణేశాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వేసుకునే ఈ ముగ్గు చాలా అందంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఈ ముగ్గు మనం వాకిళ్ళ ముందర వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. సో అందరూ ఈ ముగ్గును ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ముగ్గుతో పాటు మనం ఒక అందమైన కథని చెప్పుకుందాం. అనగనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఒక పెంపుడు కోతి ఉండేది. కోతి చాలా మూర్ఖుడు, కానీ రాజుగారికి కోతి అంటే చాలా ఇష్టం. ఆ కోతికి రాజుగారి గదుల్లోకి కూడా వచ్చి పోయే స్వేచ్ఛ ఉండేది. ఒకరోజు రాజుగారు నిద్రపోతుంటే కోతి కాపలా కాస్తోంది. ఇంతలో రాజుగారి భుజం మీద ఒక ఈగ వాలింది. కోతి ఈగను తోలడానికి చాలా ప్రయత్నం చేసింది. కానీ ఎన్నిసార్లు తోలితే అన్నిసార్లు ఆ ఈగ కొంచెం సేపు ఎగిరిపోయి మళ్ళీ వచ్చి రాజుగారి భుజం మీద వాలుతుంది. రాజుగారికి నిద్రాభంగం అవ్వకుండా ఉండాలంటే ఎలా అని కోతికి ఒక ఐడియా వచ్చింది. ఒక కత్తిని తీసుకువచ్చి రాజుగారి దగ్గర కూర్చుంది. మళ్ళీ ఈగ రాజుగారి ముక్కు మీద వాలగానే కత్తితో దాడి చేసింది. ఈగ ఎగిరిపోయింది. కానీ రాజుగారికి మట్టుకు బాగా గాయాలు తగిలాయి. అందుకే మూర్ఖులతో చనువు మంచిది కాదని పెద్దలు చెప్తారు. ఇలాంటి మరికొన్ని కథలు, ముగ్గుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ మర్చిపోకండి ఫ్రెండ్స్. రేపు ఇంట్రెస్టింగ్ అయిన కథతో సరికొత్త ముగ్గుతో రేపు కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.